సో మీరు ఆరున పుట్టారా? సో ఆరు అనేది శుక్రుడు. 6, 15, 24. డబ్బుకు లోటు ఉండదు, చాలా అందంగా ఉంటారు, డ్రెస్సింగ్ స్టైల్ చాలా యూనిక్ గా ఉంటుంది. వీళ్ళకి ట్రావెల్ అంటే ఇష్టం, ఫుడ్ అంటే ఇష్టం, తక్కువ సరుకులు ఉంటుంది, వీళ్ళతో బాగా స్పెండ్ చేస్తారు, డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. శుక్రుడి దీవెనల వల్ల సాయంత్రానికి రెండింతలు మూడింతలు సంపాదించే కెపాసిటీ. బట్ ఈ 6, 15, 24లో పుట్టిన వాళ్ళకి 2026 అంటే ఒకటికి ఇబ్బందులు ఉన్నాయి. ఒకటికి ఆరు పడదు. ఒకటి సూర్యుడు, ఆరు శుక్రుడు. దీనివల్ల ఈ 2026లో ఈ 6, 15, 24లో పుట్టిన వాళ్ళకి కోపం పెరుగుతుంది, ఏ పని చేసినా బ్రేక్స్ వస్తాయి, ఖర్చులు ఎక్కువైతాయి, అనవసర ప్రయాణాలు, భార్యాభర్తల మధ్య సఖ్యత తగ్గడం. సో ఈ 6, 15, 24లో పుట్టిన వాళ్ళకి నా అడ్వైస్, పేరు చెక్ చేసుకోండి. పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీ సర్టిఫికెట్ లో ఎలాంటి మార్పులు చెప్పను. మీ పేరులో ఒక అక్షరం మార్చి మీరు ఏ స్టోన్స్ వేసుకోవాలి, lucky number ఏంటి, మొబైల్ నంబర్ ఎలా ఉండాలి, సంతకం ఎలా చేయాలి, ఏ కలర్స్ అవాయిడ్ చేయాలి, ఇవన్నీ ఫాలో అయితే మీరు లైఫ్ లాంగ్ హ్యాపీగా, హెల్తీగా, వెల్తీగా ఉంటారు. నా అపాయింట్మెంట్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే ఇది ఫాలో అవ్వండి. ఇది అందరికీ కాదు. కొంతమంది పేరు ఎలా ఉందో తెలుసుకున్నా బాగాలేకపోయినా అపాయింట్మెంట్ తీసుకోరు. సో వాళ్ళు ఇది ట్రై చేయకండి. ఎందుకంటే పేరుని ఓపెన్ చేసి కరెక్షన్స్ చేసుకోలేకపోతే దోషాలు ఎప్పుడో తగాల్సినప్పుడు తొందరగా తగులుతాయి. సో ఎవరైతే నా అపాయింట్మెంట్ కావాలి, వాళ్ళ full name, calling name, date of birth పంపిస్తే కరెక్షన్ అవసరం ఉందా లేదా ఒక వాయిస్ ఇస్తాను. మీ పేరు బాగుంటే మీ కరెక్షన్ అవసరం లేదు. బాగలేని వాళ్ళకి ఏ నంబర్ బాగాలేదో వాయిస్ ఇస్తాను, వాళ్ళు అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే చాలు. సో మీ full name, calling name, date of birth నేను ఇచ్చే నంబర్స్ రాసుకోండి. 9951197198, 9951197198. Second number 9121685513, 9121685513. So మీకు 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీ పేరులో ఒక అక్షరం మార్పు మీకు 100% ఇస్తుంది గెలుపు. God bless you.